అఖిల కాల్ చేయడంతో మాల్కి వచ్చిన రజిత అక్కడ సాగర్ను చూసి ఆశ్చర్యపోతూ భయంగా సాగర్ సార్ అని అంది. ఆ మాటకు అక్కడ ఉన్న అందరితో పాటు అఖిల కూడా షాక్ అవుతూ, సారేంటే కొత్తగా పిలుస్తున్నావ్ అని అంది. ఆ ప్రశ్నతో తాను తొందరపడ్డానని అర్థం చేసుకున్న రజిత తడబడుతూ అది అది అంటూ ఏం చెప్పాలో తెలియక సాగర్ వైపు నిస్సహాయంగా చూసింది. అప్పుడు సాగర్ వెంటనే, అదేం లేదఖిల, నేను పనిచేస్తున్న కంపెనీ బాస్ ఈ సుప్రీం విల్లాస్లో ఇన్వెస్ట్ చేశారు. ఆ టైంలో ఆ ప్రాజెక్ట్ నేనే టేకప్ చేశాను. అప్పుడే ఆఫీషియల్గా ఆమె నన్ను సార్ అని పిలవాల్సి వచ్చింది. అదే అలవాట్లో ఇప్పుడు కూడా నన్ను సార్ అని పిలుస్తుంది అంటూ నోటికొచ్చిన అబద్ధాన్ని చెప్పి కవర్ చేయడానికి ట్రై చేశాడు. అది విని అఖిల ఒక క్షణం ఆలోచిస్తూ, అందుకే సాగర్ తల్లిదండ్రులకు కూడా ఇంత ఖరీదైన సుప్రీం విల్లాస్లో విల్లా అంత ఈజీగా దొరికేసింది అని తనకు తానే సమాధానం చెప్పుకుంది. తన వల్ల సాగర్ దొరికిపోకుండా కవర్ చేసుకోవడంతో రజిత కూడా కొంచెం రిలాక్సింగ్గా నిట్టూర్చింది. మరోవైపు రాఘవ్ కోపంగా, అక్కా నువ్వేం చేస్తున్నావ్? అతనికెందుకు అంత రెస్పెక్ట్ ఇస్తున్నావ్? ఇప్పటిదాకా నా అంతు చూస్తానని బెదిరించింది వాడే అని చెప్పాడు. కాని ఈసారి అతని మాట పూర్తి కాకుండానే రజిత తన చేతిలో ఉన్న హ్యాండ్బ్యాగ్తో అతని భుజంపై గట్టిగా కొడుతూ, ఎవర్ని పట్టుకొని వాడు వీడంటున్నావ్? ఎవరో ఏంటో తెలియకుండానే నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా అని తిట్టింది. ఊహించని ఆ పరిణామానికి రాఘవ్, ప్రణవి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఒక క్షణం పాటు ఏం జరుగుతుందో వాళ్ళకర్థం కాలేదు. కాసేపటికి రజిత తన తమ్ముడిని కొట్టడం ఆపి అతని వైపు కోపంగా చూస్తూ, ఇంటికి వెళ్ళాక నీ సంగతి చెప్తాను అని బెదిరించింది. ఆ తర్వాత వెంటనే సాగర్ వైపు తిరిగి, సార్ నన్ను క్షమించండి, మా ఇంట్లో అందరూ గారాబం చెయ్యడం వల్ల వాడిలా తయారయ్యాడు. మీరెవరూ వాడికి తెలీదు. ఆవేశంలో మీతో ఏదైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే వాడికి బదులు నేను మీకు సారీ చెప్తున్నాను, నన్ను క్షమించండి అని వినయంగా అడిగింది. నిజానికి రజిత మనసులో అప్పటికే సాగర్కు ఎదురుపడాలంటే భయంగా ఉంది. దానికి కారణం అరిటాకు హోటల్లోనే మురారిపై అటాక్ జరిగింది. అఖిల ఆ లోకేష్ను కలిసింది కూడా అక్కడే. కాని ఆ విషయాన్ని ఆమె కరెక్టు టైంలో సాగర్కి చెప్పలేకపోయింది. అందుకు సాగర్ తనపై కోపంగా ఉంటాడని ఆమెకు తెలుసు. దానికి తోడు ఈరోజు మళ్లీ తన తమ్ముడు అతనితో దురుసుగా ప్రవర్తించాడు. కాబట్టి తప్పకుండా సాగర్ తన విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో తెలియక ఆమె భయపడింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అతను కోపంలో తన జాబ్ తీసేస్తాడేమోనని ఆమెకు టెన్షన్గా ఉంది. నిజానికి అరిటాక్ హోటల్లో మేనేజర్గా చేరిన తర్వాత ఆమె క్లాసికల్ లైఫ్ స్టైల్ అనుభవిస్తుంది. ఇలాంటి అద్భుతమైన రోజులు కేవలం తనకు సాగర్ వల్లే వచ్చాయని ఆమెకు తెలుసు. అతను క్షణంలో తనను పైకి తీసుకొచ్చాడు. అతను తలుచుకుంటే మళ్ళీ అంతే త్వరగా కిందకు నెట్టేయగలడని కూడా అర్థం చేసుకుంది రజిత.
అప్పుడు సాగర్ ఆమె వైపు సూటిగా చూస్తూ, క్షమించాలా? ఈ మాట నువ్వు నిజంగానే అడుగుతున్నావా? అయినా మీ తమ్ముడిని క్షమించడానికి నేనెవర్ని? అతను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నా కాళ్ళు విరగ్గొడతాడట అని అన్నాడు. ఆ మాట విని రజిత వణికిపోతూ, సార్ అలా మాట్లాడకండి, వాడు కనీసం మిమ్మల్ని తాకే ధైర్యం కూడా చెయ్యలేడు అని అంది. నేను చెప్పేది నువ్వు నమ్మకపోతే నువ్వు దీని గురించి మీ తమ్ముడినే అడగొచ్చు అని అన్నాడు సాగర్. ఆ మాట వినగానే రజితకు చెమటలు పట్టడం మొదలయ్యాయి. దాంతో ఆమె వెంటనే రాఘవ్ వైపు తిరిగి విసురుగా అతని చెయ్యి పట్టుకుని, ఇంకా అలా చూస్తూ నుంచున్నావేంటి? త్వరగా వచ్చి సార్కి క్షమాపణ చెప్పు. ఈరోజు సార్ నిన్ను క్షమించకపోతే జీవితంలో నువ్వు మళ్ళీ మన ఫ్యామిలీలో అడుగు పెట్టలేవు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆ క్షణం రజితకు నిజంగానే అతనిపై కోపం వచ్చింది. చిన్నప్పట్నుంచి తల్లిదండ్రులు గారాబం చెయ్యడం వల్ల తన తమ్ముడు బాగా చెడిపోయాడని ఆమెకు బాగా తెలుసు. కాని ఈరోజు అతను డైరెక్ట్గా సాగర్తోనే గొడవ పడతాడని ఆమె ఊహించలేదు. దీని ఫలితంగా తన కుటుంబం మొత్తం మళ్లీ పాతాళానికి పోతుందని భయపడిపోయింది. తన అక్క మాట విని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, సారీ సార్, తప్పు నాదే, నన్ను క్షమించండి అని భయపడుతూ అడిగాడు. నిజానికి రాఘవ్ ప్లేబాయ్ అయినప్పటికీ తెలివి తక్కువ వాడు కాదు. ఫైర్ బ్రాండ్ లాంటి తన అక్కే సాగర్కి అంత మర్యాద ఇచ్చి మాట్లాడుతుందంటే అతను తప్పకుండా గొప్పవాడై ఉంటాడని ఊహించాడు. అందుకే మారు మాట్లాడకుండా అతనికి సారీ చెప్పాడు. అప్పుడు సాగర్ అతన్ని సూటిగా చూస్తూ, నువ్వు నాకు సారీ చెప్పడమేంటి రాఘవ్? నా కాళ్ళు విరగ్గొడతానని ఇందాకే చెప్పావు కదా, అందుకే నేను కూడా వెయిట్ చేస్తున్నాను అని సీరియస్గా అన్నాడు. సారీ సార్, నేను మీతో తప్పుగా మాట్లాడానని నాకు తెలుసు. మరోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడతాను రెండు చేతులు జోడిస్తూ చెప్పాడు రాఘవ్. సాగర్ ఏం మాట్లాడలేదు. కాని అతని పెదవులపై వెక్కిరింతతో కూడిన చిన్న నవ్వు కనిపించింది. సార్, మా తమ్ముడు తప్పు చేశాడు. ఇంకోసారి ఇలా చెయ్యడు. ఈ ఒక్కసారికి అతన్ని క్షమించండి అని అడిగింది రజిత. అతను నీ తమ్ముడు కాబట్టి ఇక్కడేం చేసినా చెల్లుతుందని అనుకుంటున్నాడు. కాసేపటి క్రితమే ఈ అమ్మాయిని కూడా దారుణంగా అవమానించాడు. ఇప్పుడు వాణ్ణి క్షమించాల్సింది నేను కాదు, ఆ అమ్మాయి అంటూ తన వెనుక ఉన్న సాధ్విని చూపించాడు సాగర్. అప్పుడు రజిత వెంటనే సాధ్వి దగ్గరికి వెళ్ళి, హలో సిస్టర్, నేను రాఘవ అక్కని. మా తమ్ముడు నిన్ను చాలా ఇబ్బంది పెట్టి ఉంటాడు. అతని తరపున నేను నీకు హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను. ఈ ఒక్కసారికి నువ్వతన్ని క్షమించు. మరోసారి వాడు నీ జోలికి కూడా రాడు అని అడిగింది.
ఆ మాటకు సాధ్వి కంగారు పడుతూ, లేదు నిజానికి అంటూనే ఏదో చెప్పబోయి ఆగిపోయింది. రజిత అందరి ముందు అలా క్షమాపణ చెబుతుందని ఆమె ఊహించలేదు. సాధ్వి ముఖంలో ఎక్స్ప్రెషన్స్ చూసి ఆమె ఇంకా తనను క్షమించలేదని అనుకున్న రజిత వెంటనే రాఘవ దగ్గరికి వెళ్ళి మళ్లీ హ్యాండ్ బ్యాగ్తో అతని నెత్తిపై గట్టిగా కొట్టి, ఇంకా అక్కడ నిలబడి ఏం చేస్తున్నావు, త్వరగా వెళ్ళి ఆమెకు సారీ చెప్పు అని అంది. దాంతో రాఘవ్ ఒక క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా సాధ్వి దగ్గరికి వెళ్ళి, సారీ సాధ్వి, నీతో చాలా రూడ్గా బిహేవ్ చేశాను, I don't repeat again అని అన్నాడు. రాఘవ్ మాట వినగానే సాధ్వి భయంతో తలదించుకుంది. భయంతో నోరు మెదపలేక అలాగే నుంచుంది. నిజానికి సాధ్వి పల్లెటూరికి చెందిన అమ్మాయి కావడంతో ఆమె కాలేజ్లో ఎప్పుడు కనిపించినా ఆ ప్రణవి సహాయంతో ఆమెను వేధిస్తూ ఉన్నాడు రాఘవ్. ఆ రోజు ఇంకా ఎక్కువగా టార్చర్ చేస్తూ ఆమెను బలవంతంగా మాల్కి తీసుకొచ్చాడు. కాని అతనితో కలిసి ఉండటం ఇష్టంలేని సాధ్వి అతడి నుండి తప్పించుకుని వస్తూ అనుకోకుండా అఖిలను ఢీకొట్టింది. కాని ఆ ఒక్క సంఘటన రాఘవ్ తనకు సారీ చెప్పేలా చేస్తుందని ఆమె ఊహించలేదు. స్వతహాగా సాధ్వి చాలా దయ కలిగిన అమ్మాయి కావడంతో ఇక ఆ గొడవను పెద్దది చేయాలని అనుకోలేదు. కాని దాన్ని ఎలా చెప్పాలో అర్థం కాక పక్కనే ఉన్న సాగర్ వైపు తల తిప్పి చూసింది. బయటకు సాదాసీదాగా కనిపిస్తున్న అతన్ని చూడగానే ఆమెకు బ్రదర్ ఫీలింగ్ వచ్చింది. పైగా అతనికి చాలా పవర్ ఉందని అర్థం చేసుకుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అతనే తనకు చెబుతాడని అనుకుంది. ఆమె మనసులో మాట అర్థం చేసుకున్నట్లుగానే సాగర్ కూడా ఆమె వైపు చూసి, ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.